హలో అండి, ఈరోజు మనం వచ్చేసాము మన vijayawada collective world అనమాట. collective world clear address మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. బీసెంట్ రోడ్లకి ఎంటర్ అవ్వగానే సంతోషం క్లాత్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది కదండి, ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. మీకు బోర్డు కూడా కనిపిస్తూ ఉంటుంది collective world అని చెప్పేసి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ స్టెప్స్లోంచి కాస్త మీరు ముందుకు వెళ్ళగానే మీకు collective world అని చెప్పేసి బోర్డు అయితే కనిపిస్తుందండి. చాలా పెద్ద షాప్ అనమాట. వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి, that reasonable ప్రైజెస్లో. దానికి తగ్గట్టుగా మనకి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. స్టాక్ ఉన్నంత వరకే అనమాట, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అన్నిటిపైన కూడా మనకి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఆఫర్స్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లోర్ చేసాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. హౌస్ రింగ్ దగ్గర నుంచి కాలి పట్టీల వరకు అన్ని వెరైటీస్ అయితే ఉంటాయండి. వీడియోలో అన్నీ షేర్ చేయలేము కాబట్టి జస్ట్ శాంపిల్కి కొన్ని మీకు తెలియడం కోసం అయితే చూపిస్తున్నాము.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నానండి. మీకోసం, మీ వ్యూవర్స్ కోసం కొంచెం స్పెషల్ ప్రైజెస్లో collective world మీ ముందుకు వచ్చేసిందండి.
ఓకే.
సో బెస్ట్ ప్రైజెస్, ఎవరు ఇవ్వని బెస్ట్ ప్రైజెస్ అనేది మేము ఇస్తున్నాము. సో చూడండి మీరే,
వావ్.
ఒక్కొక్కటి ఐటమ్స్ చూపిస్తా నేను. విత్ ఇయర్ రింగ్స్తో కూడా కలిపి వస్తాయండి.
Okay.
Choker with ear rings.
వైట్కి మంచి లెమన్ ఎల్లోలో మనకి స్టోన్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఆఫర్ ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి ఓన్లీ 438 రూపీస్ అండి.
438 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 438.
చాలా బాగుందండి. వైట్కి లెమన్ ఎల్లో కాంబినేషన్ చాలా చక్కగా ఉంది మనకి.
అవునండి. నెక్స్ట్ వచ్చేసేసి చూడండి, మల్టీ కలర్ స్టోన్స్లో వచ్చింది.
ఓకే, ఇదైతే చక్కగా ఏ డ్రెస్ మీదకైనా శారీ మీదకైనా కూడా చక్కగా మ్యాచ్ అయిపోతుంది.
రోజ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది చూడండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి.
ఓకే.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసేసి ఓన్లీ 665 అండి.
ఓకే, అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో వస్తున్నాయండి. అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ అయితే ఉంటుంది మీకు ఇవి.
ఇది చూడండి మేడం, ఓన్లీ సింగిల్ స్టెప్ అండి. మనకి డ్రెస్సెస్ మీదకి సింపుల్గా శారీస్కి చాలా బాగుంటుందండి.
అవును.
లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసేసేసి 438 రూపీస్ అండి.
ఓకే,
ఇది చూడండి, సింపుల్గా ఉంటుంది, విత్ ఇయర్ రింగ్స్ కూడా కలిపి వస్తాయి,
438 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే వస్తుందండి మీకు.
వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి 3 స్టెప్స్ అండి. 3 స్టెప్స్ వచ్చేపటికి చాలా కాస్ట్ ఎక్కువేమో అనుకుంటారు. సో సింపుల్గా రోజ్ గోల్డ్లో వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో కూడా కలిపేసి వస్తుందండి మనకి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసేసి 394.
ఓ సూపర్. కేవలం 396కే 3 స్టెప్స్ అయితే మనకి నెక్లెస్ వస్తుందండి విత్ ఇయర్ రింగ్స్తో.
నెక్స్ట్ వచ్చేసేసి చూడండి, దీనిలో కలర్స్ ఇంకా 5-6 కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి ఈ ఫ్లవర్ కాంబినేషన్లో.
ఓకే. హ్మ్.
సో ఇవి వచ్చేసేసి ఇయర్ టాప్స్ అండి.
హ్మ్.
సింపుల్గా డ్రెస్సెస్కి వాటికి అంతా బాగుంటుంది.
అవును.
సింగిల్ శారీస్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
సో దీని ప్రైస్ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 560 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి గోల్డ్లో చూద్దాము.
హ్మ్.
గోల్డ్లో చౌకర్ మోడల్స్ అండి.
ఓకే.
చూడండి చౌకర్.
హ్మ్.
సో దీని ప్రైస్ వచ్చేసేసి విత్ వీటికి చూడండి, వీటికి బుట్టలు కూడా వస్తాయి.
Okay. Big size ear rings వచ్చాయండి.
ఇయర్ రింగ్స్ కూడా ఇలా వస్తాయి. సో దీని ప్రైస్ వచ్చేసేసి 552 రూపీస్ వస్తుందండి.
ఓకే. ఇంత హెవీ నెక్లెస్ కూడా 552 అండి?
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసేసి మనకి 552 రూపీస్ పడుతుంది.
ఓహ్! సూపర్. హ్మ్.
నెక్స్ట్ దానిలోనే ఇంకో చౌకర్ చూపిస్తా. ఇంకా చౌకర్ చాలా డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి షాప్ విజిట్ అయితే ఇంకా చాలా మోడల్స్ మనం చూస్తాము.
అవును. జస్ట్ శాంపిల్‌కి మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం, ఆఫర్స్ పెట్టారని తెలియడం కోసం వీడియోలో అయితే కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నామండి.
శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాము.
మీరు విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్స్ ఉంటాయి. చక్కగా చూసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ గోల్డ్ కలర్ కాంబినేషన్.
హ్మ్.
ఇందాక మనం మల్టీలో చూసాము.
అవును.
ఇది plain gold combination with ear rings వచ్చేసేసి టెంపుల్ డిజైన్లో లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసేసి 432 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే. చాలా తక్కువ ప్రైజెస్‌లో ఉన్నాయండి. అన్నీ కూడా త్వరగా గ్రాబ్ చేసుకోండి. ఏది నచ్చినా కూడా. కొరియర్ కూడా ఉంది కదండీ!
కొరియర్ కూడా ఉంటుంది.
నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి.
ఇప్పుడు ఏదైనా వీడియోలో చూసి మాకు ఇది కావాలని స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము కొరియర్ కూడా చేసేస్తాము.
లేదంటే హ్మ్. ఓకే. లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్న వాళ్ళైతే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ప్రైజెస్ కూడా చెప్తున్నాం కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసేసి ఇది కూడా చోకర్లో ఇంకో డిజైన్ ప్యాటర్న్ అండి.
ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయండి.
వస్తుంది. మనకి లక్ష్మీదేవిలో వస్తుంది.
హ్మ్.
ఇలాగా బీడ్స్ మోడల్లో వస్తుంది.
ఓకే.
చౌకర్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ దీన్ని పెట్టుకుంటే లుక్ బాగుంటుంది.
అవును. మనం ఇలా చూసిన దానికన్నా కూడా పెట్టుకుంటే లుక్ ఇంకా బావుంటుంది.
సో దీని ప్రైస్ వచ్చేసేసి after discount only 424 rupees only అండి.
ఓకే. రూ. 424.
నెక్స్ట్ వచ్చేసేసి 2 స్టెప్స్లో హారం వస్తుందండి.
మినీ హారం లాగా ఉంటుందండి.
మినీ హారం లాగా వస్తుంది.
హ్మ్.
దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఓకే. చాలా బావుంది.
ఇదిగోండి, దీని ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ 584 రూపీస్ అండి.
ఓకే. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్‌లో మంచి ఆఫర్‌లో వస్తున్నాయండి.
నెక్స్ట్
అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేదంతా కూడా మనకి మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు చక్కగా హెల్ప్ అవుతుంది.
ఇది చూడండి, జడా కుందన్ స్టోన్ మోడల్లో వస్తుంది. పింక్ స్టోన్లో నెక్లెస్ are choker ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. okay. హ్మ్.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు చూడండి, చాలా బాగున్నాయి.
అవును. హ్మ్.
ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసేసేసి 316 అండి.
316 రూ.
ఓన్లీ 16 రూపాయలు మాత్రమే.
316. ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి సింగిల్ నెక్లెసెస్ అండి.
హ్మ్.
ఇదిగోండి.
ఓకే.
దీని ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి, చాంద్బాలి మోడల్లో వస్తాయి ఇయర్ రింగ్స్ వచ్చేసేసి.
ఓకే.
దీనిలో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసేసేపాటికి 560 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే. చక్కగా మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నామండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ షార్ట్ నెక్లెసెస్ అండి.
ఓకే.
ఇదిగోండి, సింగిల్ షార్ట్ నెక్లెస్ పీకాక్తో వస్తుందండి. పెద్దవాళ్ళైనా సరే కొంచెం పెట్టుకునేలాగా, మనమైనా సరే ఫ్రాక్స్ మీద కానీ లేదా టాప్స్ మీద కానీ అలా సింపుల్గా పెట్టుకోవడానికి ఉంటుంది.
చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు.
చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, లంగా జాకెట్ల మీద అలాగా చాలా క్యూట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసేపటికి 352 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి
ఇది కూడా మనకి చూడండి బాగుంది.
ఇలా నెక్లెస్లో వచ్చేసేసి ఇంకో మోడలు. ఇది కూడా ఇలా మల్టీలో వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ కుందన్ జడ కుందన్ స్టోన్ మోడల్లో వస్తుంది.
ఓకే.
దీనికి కూడా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి నెక్లెస్ లాగా ఇది.
ఓకే. ఇయర్ రింగ్స్ కూడా చిన్నగా క్యూట్గా ఇచ్చారండి.
ఇయర్ రింగ్స్ కూడా జడా కుందన్ స్టోన్ మోడల్లో ఇచ్చారు. సో దీని ప్రైస్ కూడా 488 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతుంది సింగిల్ పెండెంట్ విత్ చైన్తో కలిపి వస్తుందండి. దీనికి బుట్టలు కూడా ఇచ్చారు.
ఓకే.
సో ఇయర్ రింగ్స్ బుట్టలు వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసేసి 320 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో ఇంకొంచెం మోడల్గా వస్తుంది, మల్టీ కలర్ లక్ష్మీదేవితో వస్తుంది.
ఓకే.
ఇయర్ రింగ్స్ వచ్చేసేసి అవి బుట్టలు వచ్చినాయి కదా, ఇవి మనకి స్టడ్స్ మోడల్లో వస్తాయి అన్నమాట. ప్యాటర్న్ స్టడ్స్ ప్యాటర్న్లో వస్తాయి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసేసి 656 రూపీస్ వస్తుందండి.
ఓకే. చాలా బాగుందండి మనకి.
నెక్స్ట్ కొంచెం ఓన్లీ మనము పట్టు శారీస్కి అలా వేర్ చేయాలి అంటే మనకి ఇలా కాసుల పేరుతో లక్ష్మీదేవి కాసులతో ముత్యాలు జడకుందన్ స్టోన్లో గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే.
సో దీనికి బుట్టలు వస్తాయి,
ఓకే. బిగ్ సైజ్ బుట్టలు వచ్చాయండి.
బిగ్ సైజ్ బుట్టలు కూడా వస్తుంది. చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ అండి.
అవును.
సో దీని ప్రైస్ వచ్చేసేసి 1064 ఓన్లీ అండి, ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే. 1064 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నెక్లెస్ అండి.
ఓకే.
జస్ట్ మనం సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. దీనికి కూడా బుట్టలే వచ్చినాయి. ఇదిగోండి, ఓన్లీ ఒక్క నెక్లెస్ వేసుకుంటే చాలండి, లుక్ కూడా హెవీ అనిపించదు, సింపుల్ అనిపించదు.
అవును.
దీని ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ 720 రూపీస్.
ఓకే. మీకు ఓన్లీ ఇయర్ రింగ్సే ఈ కాస్ట్ ఉంటాయండి. 500 ఎబో లేని మనకి ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ కూడా రావు. అలాంటిది సెట్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసేసి ఇది చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది నెక్లెస్.
దీన్ని ఫ్లవర్ ప్యాటర్న్ కానీ జడ కుందన్ లాగా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది, రోజ్ ప్యాటర్న్లో వస్తుంది. ఇక్కడ సైడ్ పీకాక్స్ వస్తాయి. దీనికి కూడా బుట్టలు వచ్చినాయి, ఇలా వస్తాయండి.
ఓకే.
ఇది కూడా ప్రైస్ వచ్చేసేసి మనకి after discount 460 rupees only, 400 rupees only అండి.
ఓకే, 400 మాత్రమేనండి.
అండి కొత్త ప్యాటర్న్ అండి, టైగర్, ఇప్పుడు టైగర్ ప్యాటర్న్ తో వస్తుంది.
ఓకే.
మనం ఫ్యాన్సీ శారీస్ వేస్తున్నాం కదా ఇప్పుడు, ఆ ఫ్యాన్సీ శారీస్ కి లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి.
అవును.
ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా బాగుంటుందండి. ఏ శారీకైనా కూడా యాంటిక్ వస్తుంది, ఆక్సిడైజ్డ్ లో వస్తుంది. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి.
అవును. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళకైతే చక్కగా నచ్చుతుందండి.
కొత్త ప్యాటర్న్ వస్తుంది. దీనిలో 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ ఇది పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్, ఇది వచ్చేసేసి black pink and green combination, multi colour. Only 2 sets ఉన్నాయండి.
okay.
తొందరగా
నచ్చిన వాళ్ళు గ్రాబ్ చేసుకోండి.
నచ్చిన వాళ్ళు చేసుకోండి.
ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసేపటికి ఓన్లీ 1738 రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే. 1738 రూపాయలండి. ఆఫ్టర్ డిస్కౌంట్, మీకు డిస్కౌంట్ కూడా తీసేసి చెప్పారు చక్కగా. మీరు ఆఫర్స్ పెట్టానని చెప్పారు కదా మేడం, మా వ్యూవర్స్కి ఒకసారి ఆఫర్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి, చెప్తానండి. స్పెషల్ డిస్కౌంట్ అండి. ఓన్లీ మనకి మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, సో మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ స్పెషల్గా చేసాము.
ఓకే. అవును.
ఈ ప్రైస్ ఎవ్వరు ఇవ్వరండి. సో ఫస్ట్ వచ్చేసేసి మనకి బిలో 200 వరకు 5% ఇస్తున్నాము.
ఓకే.
సో 300 నుంచి 1000 వరకు 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము. సో 1100 నుంచి 2000 వరకు 25% డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓకే.
సో అబౌట్ 2000 వచ్చేసేపటికి 30% డిస్కౌంట్ ఇస్తున్నాము. విత్ గ్లాస్ bangles వచ్చేసేపటికి మీకు లాస్ట్ టైంలో కూడా మీ వీడియోలో చెప్పాము. సో అదే ప్రైస్ 25% అనేది డిస్కౌంట్ అనేది ఇస్తున్నామండి.
ఓకే. సూపర్ ఆఫర్స్ అండి అన్నీ కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి ఆఫర్లో?
ఇప్పుడు మీకు bangles ఇవన్నీ జ్యువెలరీ మీద మొత్తం A to Z jewellery మీద ఆఫర్స్ అనేది రన్ అవుతాయండి. సో మీకు వచ్చేసేపాటికి bangles చూపిస్తాను ఇప్పుడు.
ఓకే.
ఇవి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి, డిఫరెంట్ మోడల్ అండి.
ఓకే.
సో వీటి ప్రైస్ వచ్చేసేపటికి మనకి 310 రూపీస్ అండి.
ఓకే. మీకు ఆల్రెడీ ఇప్పుడు చెప్పిన డిస్కౌంట్ ఇందులో యాడ్ అవుతుంది.
ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను చెప్పే అన్నిటిపైన ఇప్పుడు నేను చెప్పిన డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు మీకు ప్రైజెస్ చెప్తాను, దాని మీద డిస్కౌంట్ అనేది ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
ఏ జ్యువెలరీ ఇప్పుడు నేను చూపించేది ఏదైనా డిస్కౌంట్ అనేది ఉంటుంది.
వీటి మీద ఉన్న ప్రైస్ మాత్రం చెప్తున్నారండి.
సో
మీరు వచ్చిన తర్వాత ఏ డిస్కౌంట్ అయితే చెప్పారో అది ప్రొవైడ్ అవుతుంది మీకు. కొరియర్ చేసే వాళ్ళకైనా అంతేనండి.
నెక్స్ట్ వచ్చేసేపాటికి ఈ 4 bangles చూడండి. సో ఇది కూడా అంతే, ప్యాటర్న్ ఫ్లవర్ ప్యాటర్న్ కానీ గ్రీన్ అండ్ కుందన్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసేపాటికి ఓన్లీ 300 రూపీస్ అండి, 4 bangles.
ఓకే. 4 bangles కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసేపాటికి ఇది కూడా అంతే అండి, ముత్యాల్లో వచ్చినాయి కదా, ముత్యాలు వచ్చేసేసి మధ్యలో Lakshmidevi pattern plus flower pattern వచ్చేసిందండి. దీని ప్రైస్ వచ్చేసేపాటికి ఓన్లీ 350 రూపీస్ అండి, 4 bangles.
ఓకే, 350 రూపాయలండి.
దీని మీద కూడా ఆఫర్స్, అన్నిటి మీద ఆఫర్స్ అనేవి ఉంటాయండి.
అవును.
నెక్స్ట్ ఇవి వచ్చేసేసి లక్ష్మీదేవి
లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి with white and green and pink stone కూడా వచ్చిందండి.
Lakshmidevi అమ్మవారితో వస్తుందండి. ఇది రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వస్తుంది, స్టోన్ తో అండి. క్వాలిటీ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, బాగుంటుందండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసేసి 1135. దీని మీద కూడా డిస్కౌంట్ అనేది ఉంటుందండి 4 bangles వచ్చేపాటికి.
అవును.
నెక్స్ట్ వచ్చేసేసి ఇవి చూడండి, ఇవి కూడా హెవీగా అనిపిస్తున్నాయి కదా మనకి ప్యాటర్న్ కూడా లక్ష్మీదేవితో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లోనే డిఫరెంట్ గా ఉంటుందండి.
అవును.
సో మనం మిడిల్ వేసుకోవచ్చు, సైడ్ వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్రైడ్స్ కూడా చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసేసి 400 రూపీస్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇవి ప్రెసెంట్ రన్నింగ్ అవుతున్నాయండి, ఇన్స్టాలో కూడా చాలా వైరల్ అవుతున్న bangles.
ఓకే.
సో ఇవి కూడా మనకి సైడ్ వేసుకుని మిడిల్లో ఈ బ్యాంగిల్ వేసుకుంటే దాని లుక్ బాగుంటుంది. లేదు ఇలాగ మనం కాంబినేషన్ ఇలా పెట్టేసుకొని ఇలా వేసుకున్నా కూడా అటు సైడ్ ఇటు సైడ్ మధ్యలో middle glass bangles, stone bangles ఏ వేసుకున్నా కూడా లుక్ బాగుంటుందండి.
అవును.
సో వీటి ప్రైస్ వచ్చేసేసి 625 రూపీస్ అండి.
ఓకే.
ఇవి చూడండి, చాలా హెవీ ఉంది మీకు మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. యాంటిక్ ఫినిషింగ్ లో వస్తుంది.
ఓకే.
3 కలర్ కాంబినేషన్ అండి, multi colour, white, pink, green, 3 colour combination లో నక్షి ప్యాటర్న్ లో వస్తుందండి మనకి.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసేసి 780 రూపీస్ అండి. ఇవి కూడా ప్రెసెంట్ రన్నింగ్ అవుతున్న మోడలేనండి మనకి ఇన్స్టాలో. సో వీటి ప్రైస్ వచ్చేసేసి 2 bangles 600 రూపీస్ అండి.
ఓకే.
ఇవి 2 bangles అండి, లక్ష్మీదేవితో వస్తాయి. సో మిడిల్లో గ్రీన్ వచ్చేసేసి చుట్టూ రూబీ స్టోన్ లో వస్తుందండి. దీని bangles ప్రైస్ వచ్చేసేసి 2 bangles 300 రూపీస్ పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇవి కూడా 2 bangles వస్తాయండి. సో వన్ సైడ్ వచ్చేసి గ్రీన్ ప్యాటర్న్, వన్ సైడ్ వచ్చి పింక్ ప్యాటర్న్ లో వస్తుంది. లక్ష్మీదేవి మిడిల్లో ఉంటుంది.
ఓకే.
దీని లుక్ వచ్చేసి చాలా అంటే నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసేసి 550 రూపీస్ ఉంది అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి ఇవి కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ లుక్ ఉంటుందండి. సో దీని ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ 270 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇవి కూడా చూడండి, ఇవి చాలా బాగుంటాయి. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసేపటికి ఇవి కూడా 270 రూపీస్ అండి.
ఓకే. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్‌లో ఉన్నాయండి. మళ్ళీ వీటిపైన కూడా ఆఫర్స్ వస్తున్నాయి. అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇవి 4 bangles వచ్చేస్తాయండి.
హ్మ్.
సింపుల్ గా మనకి డ్రెస్సెస్ మీదకైనా చాలా సింపుల్ గా 2 2 bangles అలా వేసుకున్నా కూడా బాగుంటాయి.
అవును.
సో వీటి ప్రైస్ వచ్చేసేసి 550 రూపీస్ అండి.
ఓకే.
ఇవి ఓన్లీ శాంపిల్కే అండి. ఇంకా మా దగ్గర చాలా కలెక్షన్ అనేది ఇంకా చాలా బాక్సెస్ లో చాలా మోడల్స్, చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి.
అవును. హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మోడల్స్, కలెక్షన్స్.
ఓకే.
ఇవి చూడండి, ఓన్లీ గోల్డ్ ప్యాటర్న్ లో వస్తుంది.
హ్మ్.
మనకి పట్టు శారీస్ కైనా బ్రైడ్స్ కైనా చాలా అంటే చాలా లుక్ కూడా చాలా బాగుంటుందండి.
అవును.
దీని ప్రైస్ వచ్చేసేపటికి 300 రూపీస్ అండి.
ఓకే. 4 bangles 300 rupees.
300 rupees. ఇది కూడా చూడండి, 325 రూపీస్ అండి. 4 bangles వచ్చేసేసి 325 rupees పడుతుందండి.
Okay. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి మీకు.
అన్ని మ్యారేజ్ కోసం అని చెప్పేసి స్పెషల్గా తెప్పించాము.
హ్మ్.
చాలా అంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ లుక్ ఉంటుందండి. ఇవి కూడా చూడండి,
ఇలా అసలు మీరు వస్తే చాలా మోడల్స్ ఉంటాయండి.
మోతీస్లో వచ్చింది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది, మోతీస్లో వచ్చిందండి.
హ్మ్.
ఇది దీని ప్రైస్ కూడా వచ్చేసేసి ఓన్లీ 425 రూపీస్ అండి.
ఓకే.
వీటన్నిటి మీద స్పెషల్ ఆఫర్స్ అనేది ఉంటాయి.
హ్మ్.
కంపల్సరీ మేము ఇచ్చిన ఆఫర్స్ అనేది రన్ అవుతాయి.
ఓకే.
ఇది చూడండి, కోరల్స్ అనేది ప్రెసెంట్ ట్రెండింగ్ మోడల్ కదా.
హ్మ్.
దీనిలో కూడా Lakshmidevi with coral gold combination లో వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ కూడా వచ్చేసేసి 4 bangles 325 rupees అండి.
ఓకే.
ఉన్నాయి. సో ఇంకా కలెక్షన్స్ చూడొచ్చు.
అవును. ఇవన్నీ కూడా అవేనండి. మీరు ఒక్కసారి విజిట్ అయితే మాత్రం మీరు ఏ దేంట్లో అయినా bangles కావచ్చు, necksets కావచ్చు, bridalsets కావచ్చు, వేటిల్లో అయినా కూడా మీరు చక్కగా నచ్చిన మోడల్ అనేది పిక్ చేసుకోవచ్చండి.
ఇంకా ఉన్నాయి బాక్సెస్, ఇంకా చాలా బాక్సెస్ లో ఉన్నాయి.
జస్ట్ శాంపిల్‌కి మాత్రమే కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాం మీకు.
మనం చూడండి, నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయండి.
హ్మ్.
సో ఈ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును.
మనకి శంకు మోడల్ వచ్చేసేసి చిన్నపిల్లలకి పట్టు లంగాల మీద కానీ, పార్టీ వేర్, ఫంక్షన్ వేర్, మనకైనా సరే పట్టు శారీస్కి సింపుల్ నెక్లెస్ కైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది ఇది. ఇది వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 1466 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఇది లాంగ్ ఉంది కదా, లాంగ్ లక్ష్మీదేవి వస్తుంది, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి.
హ్మ్. ఓకే.
ఈ లాంగ్కి విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి దీనివి కూడా.
హ్మ్.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసేసి 1238 రూపీస్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వితౌట్ టెంపుల్ కూడా అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి స్పెషల్గా తెప్పించాము కొన్ని హారాలు అనేవి.
హ్మ్. హ్మ్.
సో వాటిల్లో ఇదొక మోడల్ అండి.
ఓకే.
చూడండి, సింపుల్గా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది.
హ్మ్.
విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇది 3/4 వస్తుందండి.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసేపాటికి ఆఫ్టర్ డిస్కౌంట్ 1417 రూపీస్.
ఓకే.
ఇది చూడండి, లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుంది.
హ్మ్. ఓకే.
సో కింద కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి మనకి, సైడ్ లీవ్స్ ప్యాటర్న్లో వస్తుంది.
హ్మ్. అవును.
ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్లో చాలా నైస్గా సింపుల్గా ఉంటుందండి.
హ్మ్.
మనకి లుక్ కూడా అంత హెవీగా కూడా ఉండదు. సో దీని ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ 1533 రూపీస్ అండి.
ఓకే. ఇదొచ్చేసి ఇంకో మోడల్.
ఇది చూడండి మేడం, రూబీ స్టోన్తో వస్తుంది.
హ్మ్.
సో దీని flower pattern white and ruby stone.
Okay.
Lakshmidevi కూడా చూడండి, స్టోన్ కూడా చాలా బాగుంటుంది. ఏడి స్టోన్, సన్న స్టోన్తో వస్తుంది.
అవును.
ప్యాటర్న్ కూడా లుక్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇయర్ రింగ్స్ కూడా చూడండి, హ్యాంగింగ్తో లక్ష్మీదేవులతో వస్తుంది.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 2425 అండి.
ఓకే.
ఇది చూడండి, సింపుల్ అండ్ నీట్ ఫినిషింగ్లో ఉంటుంది.
హ్మ్.
లక్ష్మీదేవి ప్లస్ ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. సో కింద కూడా చూడొచ్చు, కింద పింక్ స్టోన్తో మీకు మిడిల్లో లక్ష్మీదేవితో కింద హ్యాంగింగ్ లాగా వస్తుంది.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 1312 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
ఈ ప్రైజెస్ అనేది అసలు ఎవ్వరు ఇవ్వరండి.
హ్మ్.
ఈ చౌక చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
సో గ్రీన్ బీడ్స్తో వస్తుందండి మనకి.
Okay.
White and white colour stone, uncut stones కూడా ఉన్నాయండి దీనిలో.
హ్మ్.
సో దాని కింద కూడా చూడండి, మీకు ఒక హ్యాంగింగ్ లాగా వచ్చేసి కింద ఒక లాకెట్ లాగా కూడా వచ్చింది.
హ్మ్.
పైన ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా వచ్చినాయి హెవీగా.
ఓకే.
ఇవి బ్రైడ్స్కి ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలు, బ్రైడ్స్ అనే కాదు మనమైనా సరే సింపుల్గా ఇది ఒక్కటి పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 2257 రూపీస్ అండి.
ఓకే.
ఇది చూడండి, కొత్త ప్యాటర్న్ ఇప్పుడు ప్రెజెంట్ రన్నింగ్ అవుతున్న మోడల్ అండి. మీనాకారి ప్యాటర్న్ వస్తుంది కదా, లక్ష్మీదేవులతో మీనాకారి ప్యాటర్న్ పీకాక్స్తో వస్తుందండి.
ఓకే.
విత్ ఇది bridalsets కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పాపడి బిల్ వస్తుంది, షార్ట్ వస్తుంది, లాంగ్ వస్తుంది, వడ్రానం వస్తుంది.
హ్మ్. ఓకే.
నార్మల్ ప్రైస్ మా ప్రైస్ అయితే 12,715 అండి.
హ్మ్.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేపాటికి 8500 చేంజ్ పడుతుందండి.
ఓకే. సూపర్ అండి. మంచి డిస్కౌంట్‌లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు విత్ హిప్ బెల్ట్‌తో సహా వచ్చేస్తుంది.
ఇది చూడండి మేడం, సిల్వర్లో వచ్చేసేసి మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది.
హ్మ్.
టిక్కా వస్తుంది, short, long ear rings అన్నీ కలిపేసేసి మనము ప్రజెంట్ నార్మల్ రేట్ వచ్చేసేసి 1850 రూపీస్ అండి.
okay. హ్మ్.
బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 1388 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
ఇది చూడండి, ఇందాక మల్టీ చూపించాం కదా, దానిలోనే ఓన్లీ సింగిల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
టిక్కా వస్తుంది, short, long ear rings.
Okay.
దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 1950 అండి.
హ్మ్.
బట్ మనం ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 1462 రూపీస్ ఓన్లీ అండి.
సూపర్ అండి.
ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ విజిట్ అయితే ఇంకా ఇంకా మోడల్స్ అనేవి మీరు చూడొచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రెజెంట్ చూపిస్తున్న ఇంకో ఐటమ్ చూపిస్తానండి. ఇవి చూడండి, చాలా బుట్టలు మనకి నార్మల్గా ఎవరికైనా సరే చిన్నవి హోల్స్ మనకి సరిపోవు అనుకున్నా కూడా ఇది ఒక కొత్త ప్యాటర్న్లో వచ్చినాయండి.
ఓకే. హ్మ్.
ఇలా హ్యాంగింగ్ లాగా మనకి ఫ్యాన్సీలో ఎలా వస్తున్నాయో ఇలాగా వచ్చేసినాయండి.
ఓకే.
వచ్చేసి ఇది రూబీ స్టోన్ మోడల్లో వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి వాటికి 825 అండి.
ఓకే.
మనకి డిస్కౌంట్ అనేది ఇందాక మీకు చెప్పిన డిస్కౌంట్ అన్నిటికీ వర్తిస్తుంది.
అవును.
సో నెక్స్ట్ వచ్చేసేసి ఇదిగోండి, లోపల పంజరం లోపల లక్ష్మీదేవి ఉంటారు.
హ్మ్.
సో ఇది ఒక కొత్త ప్యాటర్న్, డిఫరెంట్ మోడల్ అండి.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసేసి 735 రూపీస్ అండి.
హ్మ్.
నెక్స్ట్ చాంద్ బాలీస్లో కూడా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఓన్లీ 700 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసేసి ఇదిగోండి చూడండి, సీజెడ్లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ అండి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, లక్ష్మీదేవిలో చాంద్బాలి వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ 15 అండి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ మనకి గోల్డ్లో కావాలన్నా కూడా ఇదిగోండి ఇలాంటి బాక్సెస్ చాలా అంటే చాలా ఉన్నాయి, డిజైన్స్ చాలా ఉన్నాయి.
అవును.
సో శాంపిల్ కోసం చూపిస్తున్నాము.
హ్మ్.
సో మా దగ్గర బ్రేస్లెట్స్ అలా కూడా కొత్త మోడల్స్ అవి ఉంటాయి.
ఓకే.
ఇవి చూడండి, పంచలోహం ఇయర్ ఫింగర్ రింగ్స్ అండి.
ఓకే.
సో దీని ప్రైస్ కూడా మీరు ఎక్కడా వినుండ్రు, ఓన్లీ 100 రూపీసేనండి.
హ్మ్. 100 రూపీస్.
100 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి.
ఓకే.
సో పంచలోహం ఇవన్నీ కూడా పంచలోహం 100 రూపీస్ నుంచి 250, 300, 350 దాకా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో దీనిలోనే ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చైన్స్ ఉంటాయి, bangles ఉంటాయి, పట్టీలు ఉంటాయి.
హ్మ్.
మన దగ్గర పంచలోహాలది ఇంకొక వీడియో నేను ఇంకొకసారి చూపిస్తానండి.
హ్మ్.
సో ఇదొక డిఫరెంట్ మోడల్స్, చాలా చాలా మోడల్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయండి.
అవును. అన్నీ గూడా మంచి మోడల్స్ ఉన్నాయండి. మీరు విజిట్ అయితే మాత్రం చక్కగా చూసుకోవచ్చు.
మీకు ఎక్కడ ఈ ప్రైస్ ఉండదు, ఎక్కడైనా సరే 250కి తక్కువ ఉండదు. ఓన్లీ మన దగ్గర 100 రూపీసేనండి.
ఓకే అండి.
ఇంకొక ఐటమ్ వచ్చేసేసి పెండెంట్స్ అండి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ ఉంటాయి మనకి. మన దగ్గర గోల్డ్ పెండెంట్స్ ఉంటాయి, యాంటిక్ పెండెంట్స్ ఉంటాయి, స్మాల్ సైజు చిన్న సైజులో కూడా అన్ని పెండెంట్స్ మనకి మేకింగ్ చేయించుకోవచ్చు, లేదా డైరెక్ట్ వేసుకున్నవి కూడా ఉంటాయి.
ఓకే.
సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి మోడల్స్ వచ్చేవాటికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి శాంపిల్కి చూపిస్తున్నాను.
హ్మ్.
సో కొత్తగా ఉంటాయండి, ప్యాటర్న్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
మా దగ్గర ముక్కు పుడకలు 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే.
సో
₹15 నుంచే ఉంటాయండి.
ఇదిగోండి మోడల్స్ వచ్చేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇదిగోండి పీకాక్స్ అని, పీకాక్స్ మోడల్లో కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్ లుక్ వైజ్ చాలా బాగుంటాయండి.
ఓకే. చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిల్లో కూడా.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ అవే వస్తాయి. సో ఇంకొక కొత్త ప్యాటర్న్ వచ్చేసేసి ఇలా వస్తుంది కదండి, మనకి బాహుబలి మోడల్ అంటారు, లేకపోతే ఇలా వస్తుంది కదా. సో ఇదొక గోపికమ్మ మోడల్ కానీ, సో ఇలా వాడతారు కదా, ఈ ప్యాటర్న్స్ కూడా మా దగ్గర ఉంటాయండి.
ఓకే.
అవే కాకుండా మా దగ్గర భరతనాట్యం సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఏ మోడల్లో నెక్లెసెస్ కావాలన్నా, సెట్ వైజ్ కావాలన్నా, ఎలా కావాలన్నా ఉంటాయండి.
ఒకటి ఉంటుంది, ఒకటి లేదు అని ఉండదండి. అన్నీ ఉంటాయి. బట్ వీడియోలో అన్నీ కవర్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము.
A to Z. భరతనాట్యం సెట్స్తో పాటు మన దగ్గర beadscollction కూడా చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. సింగిల్ లైన్ నుంచి మన దగ్గర హెవీ సెట్స్ దాకా మొత్తం చూడొచ్చు. ఇక్కడ చూడండి మొత్తం ఉంటాయండి.
ఓకే.
ఇంకా మా దగ్గర hipbelts, పాపిడి బిళ్ళలు, నోస్ రింగ్స్ నుంచి అన్ని కాలు మెట్టెల దాకా అన్ని A to Z ఉంటాయండి. లేడీస్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటము ఉంటుంది. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి.
ఓకే అండి.